గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళో, ఆది లక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళో, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నెలయ్యకు గొబ్బిళ్ళో, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళో, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అందమైన గొబ్బిళ్ళో. హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు అంటే కొత్త సంవత్సరం తర్వాత మనకి మార్గశిర మాసంలో వచ్చిన అమావాస్య గురువారం రోజు నేను లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకున్నాను. ఇంకా గురువారం కావడంతో దక్షిణామూర్తికి కూడా పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా మనకి శ్రీరామయ్య అక్షింతలు అయితే ఇంటికి వచ్చాయి కదండి, ఆయనకు కూడా ప్రతినిత్యము అక్షింతలు ఎప్పుడైతే వచ్చాయో ఆ రోజు నుండి దీపారాధన వెలిగించి చిన్నగా పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను స్వామివారికి. ఇంకా స్వామివారి జయమంత్రం అనేది కూడా జపిస్తూ ఉన్నానన్నమాట. సో ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్గశిర మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిగల మాసం మార్గశిర మాసం. ఈ మాసం అంతా కూడా స్వామివారి నిండి ఉంటారని చెప్తారు కదండి. ఈ మాసం చాలా విశేషమైనది. ఎందుకంటే మనకి ధనుర్మాసం అనేది కూడా ఈ నెలలోనే వస్తుంది. అంటే మార్గశిర మాసంలో ఇంకా పుష్యమాసంలో మధ్యలో మనకి వస్తుందన్నమాట. రెండు మాసాలు కలిపి ధనుర్మాసం అనేది ఏర్పడుతుంది. ఇది తమిళనాడులో అక్కడ బాగా చేస్తారండి. తిరువల్లికేని అంటే శ్రీరంగనాథ స్వామి టెంపుల్ ఉంది కదండి, అక్కడ చాలా చాలా విశేషంగా స్వామివారికి ఈ నెల రోజులు విశేషంగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి. తిరుప్పావై సేవ అనేది జరుగుతుంది. ఇంకా తిరుమలలో కూడా సుప్రభాతానికి బదులుగా మనకి తిరుపావయ్యే పాడి స్వామివారిని ఈ నెల రోజులు మేల్కొల్పుతారని చెప్తూ ఉంటారండి. ఇంకా అక్కడ నుండి అమ్మవారికి అమ్మవారు ధరించిన మాలను తీసుకొచ్చి స్వామివారికి కూడా ధరింపజేస్తారని కూడా చెప్తూ ఉన్నారు. చాలా చాలా విశేషమైన మాసము. ఇంకా ఈరోజు అమావాస్య, ఇంకా మనకి సంక్రాంతి పండుగ రాబోతుంది. ఇంకా మనకి ధనుర్మాసం కూడా అయిపోవచ్చిందనమాట. సో ఈరోజు మా అమావాస్య కావడంతో లక్ష్మీదేవికి పూజ చేసుకుందామని గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలని చేసుకుంటూ ఉంటారండి. మాకైతే అలవాట్లేదు, కాకపోతే శుక్రవారం అది పూజ అనేది చేసుకుంటూ ఉంటాం మామూలుగా. ఇంకా ఇవాళ గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి అమావాస్య కూడా ఉంది కాబట్టి ఈరోజు పూజ అనేది చేసుకుందామని అనుకున్నాను. ఇంకా సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటి ముందు ముగ్గది పెట్టుకున్నాను. ఈ నెల రోజులు కూడా మనము గీతల ముగ్గులు అవి వేసుకుంటూ ఉంటాం కదా. తర్వాత గొబ్బెమ్మలు కూడా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ముందు రోజే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా గొబ్బెమ్మలు ఇంటి ముందు తులసి కోట దగ్గర ఇంకా గేట్ దగ్గర కూడా పెట్టానన్నమాట.
తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని స్నానం చేసుకొని వచ్చి పూజకు కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకున్నానండి. చేసుకుంటూ ఉండగా పూజ చేసుకుందామని కూర్చుంటుంటే గోమాత అరుస్తూ అతను సన్నాయి వాయిస్తూ వచ్చాడనమాట. ఇంకా సరే ఈరోజు అమావాస్య, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిగల రోజు, ఇంకా అమ్మవారే మన ఇంటికి వచ్చిందన్నట్టుగా భావించి అమ్మవారికి కొంచెం కూరగాయ ముక్కలు అవన్నీ కూడా కట్ చేసుకొని, దోసకాయ అవన్నీ కూడా కట్ చేసుకొని తీసుకొని వెళ్ళాను అనమాట. అప్పుడే దక్షిణామూర్తికి శనగలతో మాల అనేది కట్టుకున్నానండి. గ్రీన్ కలర్ శనగలు నానబెట్టుకున్నాను, అవి ఉన్నాయన్నమాట. సో అవి మాల కట్టుకోగా కొన్ని మిగిలాయి. సరే అవి నైవేద్యంగా పెట్టుకుందామని అనుకున్నాను. ఇంకా అమ్మవారు గోమాత రూపంలో వచ్చేసరికి అమ్మవారికి తినిపిద్దామని కిందకి వెళ్ళి కొంచెం పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకొని ఒక 3 ప్రదక్షిణాలు అవి చేసుకొని వచ్చానన్నమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత అమ్మవారు ఇలా రావడం అనేది, కార్తీక మాసంలో వచ్చారు. తర్వాత ఈ మధ్యకాలంలో రావడం లేదనమాట. మధ్యలో వచ్చినా కానీ ఒక్కసారి వచ్చినట్టున్నారు, వెళ్ళిపోయారు స్పీడ్గా అనమాట. ఈరోజు ముందు నుంచే చూశానన్నమాట, ఇంకా దీపారాధన అది వెలిగించుకోలేదు కదా అనేసి మా కింద వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, ఆమెకి పిలిపించి ఆపమని చెప్తే ఆగారనమాట. ఆగిన తర్వాత వెళ్ళి అతనికి కూడా కొంచెం బియ్యము దక్షిణ అది ఇచ్చేసి ఇంకా 2 పంచెలు అవి ఉంటే కూడా అవి కూడా ఇచ్చానన్నమాట. ఇచ్చి ఇంకా గోమాతకు కూడా ఇలా తినిపించి వచ్చానండి. గోసేవ చేస్తే చాలా చాలా సంతోషిస్తాడు గోవిందుడు. ఈ నెల రోజులు కుదిరితే గోసేవ చేసుకోవచ్చు. అంటే ఏదైనా గోశాలలో చేసుకోవడానికి అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఇంటి ముందు వచ్చినప్పుడైనా కనీసం అప్పుడైనా మనము అవి తినగలిగినవి ఏవైనా తినిపిస్తే మంచిదన్నమాట. గోవుకి తినిపిస్తే మనకి సర్వ పాపాలు తొలగిపోతాయి అన్నమాట. మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ గోమాత రూపంలో మనకి అన్నీ కూడా తొలగిపోతాయి ఆమెకి ప్రదక్షిణ చేయడం వలన. సో ఈరోజు చాలా చాలా సంతోషంగాను నా అదృష్టంగాను భావించానన్నమాట. అమ్మవారి దర్శనం అనేది ఇలా పూజకు ముందు కరెక్ట్గా జరిగింది. తర్వాత వచ్చి మాల అది దక్షిణామూర్తి స్వామికి వేసుకున్నాను. శనగల మాల అనేది వేసుకున్న తర్వాత పువ్వులతో అంతా అలంకరణ చేసుకున్నాను. ఇంకా ఈ నెల రోజులు తిరుప్పావై సేవ అనేది చేసుకుంటున్నాను. అంటే చిన్నగా మాల అనేది కడుతున్నాను అనమాట. కట్టి అమ్మవారికి, ఆండాళ్ళకి, లక్ష్మీ అమ్మవారికి వేసి పూజ అంతా అయిన తర్వాత తిరుప్పావై చదివిన తర్వాత ఆ మాలల్ని తీసుకువెళ్ళి స్వామివార్లకి సమర్పిస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఈ నెల రోజులు నేను చేసుకుంటూ ఉన్నానండి. సో ఈరోజు కూడా అలానే మాల అనేది వేసి తర్వాత దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం అవి చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని తర్వాత అభిషేకం అది చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు కూడా శివయ్యకు, కృష్ణయ్యకు, గోమాతకు అభిషేకం చేసుకుంటూ ఉన్నాను. ఇవాళ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిగల మాసము, అమావాస్య తిథి, ప్రీతిగల రోజు అమావాస్య తిథి రావడము, ఇంకా గురువారము లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు లక్ష్మీదేవికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట పాలతో. ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం అనేది చిన్నగా చేసుకున్నాను. తర్వాత ఇవాళ దక్షిణామూర్తికి కూడా నేను పూజ చేసుకుంటున్నాను కాబట్టి వసకొమ్ము నీళ్లు కొన్ని నానబెట్టి పెట్టుకున్నానండి. ఆ నీళ్లతో కూడా స్వామివారికి అభిషేకం అనేది చేసుకున్నాను. ఇలా సెపరేట్గా పెట్టుకున్నాను అనమాట ప్లేట్లో, ఎందుకంటే గురువు పాదాలు అవి ఒకటే ప్లేట్లో పట్టట్లేదు. అందుకనేసి చిన్న చిన్న ప్లేట్లో ఇత్తడి పళ్ళాల్లో ఇలా పెట్టుకొని అభిషేకాలు అవి చేసుకున్నానండి. పూజ గదిలో ఉండే విగ్రహాలకు కనీసం వారంలో ఒక్క రోజైనా మనము అభిషేకం అనేది చేసుకోవాలండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి మనము ప్రత్యేకమైన రోజు అని అనుకున్నాం కాబట్టి కుదిరితే ఆ రోజైనా వాళ్ళకి అభిషేకం అనేది చేసుకుంటే మంచిది. పాలతో పంచామృతాలతో చేయాలనే ఏం లేదండి, నీళ్లతో చేసినా సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనము వాళ్ళకి ఒక ప్రాణప్రతిష్ఠ అనేది ఇచ్చి వాళ్ళని మనం ఇంట్లో ఒక సభ్యులుగా మనము మనల్ని అనుగ్రహించే వాళ్ళుగా భావించి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన మందిరము అది ఇచ్చినప్పుడు మనం ఎలా మనం శుభ్రంగా ఉండాలి, మనం ఎలా అనుకుంటూ ఉంటామో ఆ విగ్రహాలను కూడా అలానే మనం భావన చేసుకొని పూజలో గృహంలో పెట్టుకున్నవి వాటిని అలానే భావన చేసుకొని చేసుకోవాలన్నమాట. అందుకని ప్రతిరోజు చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇప్పుడున్న రోజుల్లో ప్రతిరోజు కుదరదు కాబట్టి ఆయా రోజుల్లో చేసుకున్నా సరిపోతుందన్నమాట. నేను కనీసం వారంలో ఒక్క రోజైనా చేసుకుంటూ ఉంటాను. ప్రతిరోజు అయితే శివయ్యకు చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ నెల రోజులు మార్గశిర మాసం అంటే ధనుర్మాసం వచ్చింది కాబట్టి కృష్ణుడికి చాలా చాలా ఇష్టమైన మాసం కాబట్టి కృష్ణయ్యకు గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతకు అభిషేకం అనేది చేసుకుంటున్నాను అనమాట. చేసుకున్న తర్వాత శ్రీ దక్షిణామూర్తికి వసకొమ్ము నీళ్లతో అభిషేకం చేశానండి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః అనుకుంటూ అభిషేకం అనేది చేసుకున్నాను. ఈ నీళ్లను పిల్లలకి, చదువుకునే పిల్లలు కానీ మనం కానీ తీర్థంగా తీసుకుంటే మనకి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని, మేధాశక్తిని స్వామివారు ప్రసాదిస్తారనమాట. ఒక నమ్మకంతో చేసుకోవాలండి. అందుకని ఈ అభిషేకం చేసుకున్న ప్రసాదాన్ని తీసి పక్కన ఉంచుతాను. మా పిల్లలు కాలేజీ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటానన్నమాట. తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో కూడా ఇలా అభిషేకం అనేది చేసుకున్నాను. లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ నేను అభిషేకం చేసుకుంటానండి. తర్వాత ఒక్కొక్క నామం అమ్మవారికి శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః, శ్రీకృష్ణాయ నమః అనుకుంటూ, గోమాత ఏ నమః, శ్రీ సురభ్యే నమః అనుకుంటూ, శ్రీ గురు దక్షిణామూర్తయే నమః అనుకుంటూ ఆయా దేవతల నామాల్ని మనసులో స్మరించుకుంటూ అభిషేకం అనేది చేసుకుంటానన్నమాట. చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక్కొక్క దేవతామూర్తికి చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణులకు కలిపి పూజ అనేది చేసుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి అష్టోత్తరం అది చేసుకున్నాను, కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాత కనకధార స్తోత్ర పారాయణము, మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ కూడా అమ్మవారిని ఉద్దేశించి అన్నీ కూడా చదువుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్న తర్వాత తిరుప్పావై అనేది మొబైల్లో పెట్టుకొని 2 సార్లు విన్నాను, ఒకసారి నేను చదువుకున్నాను అనమాట. చదువుకున్న తర్వాత మాలలు అనేవి మార్చేసి అద్దం ఒకసారి, అంటే మాల మార్చే ముందు కూడా ఒకసారి అద్దం అమ్మవారికి చూపించి, తర్వాత మళ్ళీ మార్చిన తర్వాత కూడా చూపించి, తర్వాత లలితా సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నానండి. వాళ్ళ అమావాస్య తిథి కావడంతో లలితా పారాయణం కానీ విష్ణు సహస్రనామం కానీ ఏదన్నా చదువుకుంటే చాలా మంచిది. నాకు విష్ణు సహస్రనామం అంత బాగా రాదు, లలిత నేర్చుకున్నాను కాబట్టి లలిత అమ్మవారి సహస్రనామ స్తోత్రం అనేది చదువుకున్నాను. తర్వాత శివయ్యకు కూడా చిన్నగా పూజ చేసుకున్నాను. ఇంకా మన అయోధ్య రామయ్య మందిరం అనేది ఏర్పాటు అవుతుంది కదండి జనవరి 22వ తారీఖు. దాని గురించి మనకి అందరికీ కూడా అక్షింతలు అనేవి పంపించారు కదా, అవి మాకు చేరాయి. అంటే ఏకాదశి రోజు వచ్చాయి, సఫల ఏకాదశి రోజు. తర్వాత నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. తర్వాత మళ్ళీ మా ఇంటి ముందు నగర సంకీర్తన చేసి తర్వాత మాకు తీసుకొచ్చి ఇచ్చారనమాట ఇంటి ముందు. అవి కూడా నేను అన్నీ కూడా సేకరించి ఒక చిన్న గిన్నెలో పెట్టి రామయ్య చిన్న విగ్రహం భద్రాచలం నుంచి తెచ్చుకున్నాను. ఆంజనేయ స్వామిని కూడా పక్కన పెట్టి అక్కడ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ప్రతిరోజు కూడా ధూపము దీపము చూపించి చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకుంటూ జయమంత్రాన్ని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ నామాన్ని జపిస్తూ స్వామివారికి కూడా చిన్నగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించాను. నేను లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటూ పసుపు, కుంకుమ, ఇంకా చిన్న చిన్న తామర దీపాలు ఉన్నాయి కదండి, మట్టి ప్రమిదలు, వాటిల్లో లక్ష్మీ అమ్మవారికి అంటే అమ్మవారికి పూజలో ఉపయోగించే చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, ఇంకా 1 రూపీ కాయిన్స్, వెండి పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఆ తామర పువ్వులు ఎన్ని పడతాయో అవి చదువుకుంటూ అమ్మవారి స్తోత్రం చదువుకుంటూ అందులో ఉంచానన్నమాట. తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. నైవేద్యంగా పాలు, పటిక బెల్లము, ఇంకా నిమ్మకాయ పులిహోర ఇవాళ నైవేద్యంగా సమర్పించానన్నమాట. నైవేద్యం సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను. ఇంకా దీపారాధన, ఈరోజు అమావాస్య కావడంతో ఉప్పు దీపారాధన అనేది వెలిగించాను. ఉప్పు దీపారాధన చుట్టూ కూడా ఇవన్నీ కూడా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. సో ఈరోజు మార్గశిర మాసంలో అమావాస్య రోజు గురువారం కలిసి రావడంతో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతిగల రోజు కావడంతో ఈరోజు నేను ఇలా పూజ చేసుకున్నానండి. నేను చేసుకున్న ఈ పూజ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ పూజా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఉండాలని, మీ అందరిపైన ఉండాలని, మీ ఇంట్లో సిరి సంపదలు నెలకొల్పాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దక్షిణామూర్తయే నమో నమః.